హాయ్ అండి. హలో నమస్తే. ఇదొక ఇంపార్టెంట్ అయిన విషయం. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకి అందరికీ సీజన్ మారగానే కోల్డ్, కాఫ్, fever అనేది కామన్‌గా వచ్చేస్తుంది. సో, ఇది ఏ టైంలో సీరియస్ అనుకోవాలి, ఏ టైంలో ఇది నార్మల్ అన్నది నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి చాలా సీరియస్ అవుతుంటుంది. కొంతమంది ఏం లేకపోయినా హడావిడి అయిపోతూ ఉంటారు. కొంతమందికేమో అసలు ఎంతైనా కానీ పట్టించుకోకుండా దాన్ని సీరియస్ చేసుకుంటారు. అసలు ఏ టైంలో మనం సీరియస్ చేసుకోవాలి, ఏ టైంలో నార్మల్‌గా ట్రీట్ చేయాలన్నది మనం తెలుసుకుందాం. ఈ వర్షాకాలం అంటేనే మనకు మెడికల్ అనమాట. మొత్తం మెడికల్‌లో ఫుల్ అయిపోతుంది. సో, ఇప్పుడు వర్షాకాలం రాగానే వాతావరణంలో వచ్చే మార్పు వల్ల మనకి జలుబు, దగ్గు, జ్వరం అనేది అందరికీ కనబడే కామన్ ప్రాబ్లం. ఇప్పుడు దీంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఎప్పుడు సీరియస్ అనుకోవాలనేది ఇప్పుడు నేను చెప్తాను. ఈ జలుబు, దగ్గు, జ్వరం అనేది ఎప్పుడు సీరియస్ తీసుకోవాలంటే, ఇప్పుడు మీకు మామూలుగా కోల్డ్ వచ్చిందనుకోండి, నార్మల్‌గా మీరు సిట్రిజన్ కానీ, విక్సెషన్ 500 కానీ, అమృతాంజన్ కానీ, ఆవిరి కానీ ఇట్లాంటివన్నీ పట్టండి. ఒకవేళ చిన్నపిల్లకైనా కానీ ఒక సిరప్ ఉంటే వేయండి. fever ఉంటే వేసిన తర్వాత ఒక 2 డేస్ అంటే 1 డే అంతా వెయిట్ చేసి 2 డేస్ సెకండ్ డే కూడా వెయిట్ చేసి మీరు డోలో తీసుకుంటున్నారు, పారాసిటమాల్ తీసుకుంటున్నారు, 2 డేస్ అయినా కానీ body pains, headache, vomitings, motions కావచ్చు, బాడీలో ఎక్కడైనా ర్యాషెస్ అయినా ఉండొచ్చు. ఇట్లా తగ్గడం లేదు అంటే మాత్రం మీరు కంపల్సరీగా డాక్టర్ని విజిట్ చేయాల్సి ఉంటుంది. అయితే చాలా వరకు ఎలా ఉంటుందంటే cold, cough, cold, fever ఇవి కామ్ డౌన్ అయిపోతాయి. దగ్గు మాత్రం ఎంతకి తగ్గదనమాట. ఎప్పుడు దగ్గుని మాత్రం నెగ్లెక్ట్ చేయకండి. దగ్గు నెగ్లెక్ట్ చేయడం వల్ల ఏమైపోతుందంటే ఈ కోల్డ్, కాఫ్ ఉండడం వల్ల అది న్యూమోనియా కిందికి పడిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో, అది తగ్గిందా ఓకే, 3 డేస్ వరకు నార్మల్ అయితే తగ్గిపోతుంది. 3 డేస్ అయినా తగ్గడం లేదు అంటే మాత్రం 101% మీ డాక్టర్కి వెళ్ళి కంపల్సరీ చూయించుకోవాలి. చూయించుకొని మెడిసిన్ తీసుకుంటేనే తగ్గుతుంది. రైట్ now ఏంటంటే ఫ్లూస్ చాలా ఎక్కువగా ఉన్నాయండి. viral infections చాలా ఎక్కువ ఉన్నాయి. సిటీస్లోనైతే 200 నుంచి 300 వరకు కేసెస్ చాలా వచ్చేస్తున్నాయి. ఈ flu అసలు ఎందుకు వస్తుందంటే మామూలుగా ఈ flu అనేది ఏంటంటే మామూలుగా ఒక అంటువ్యాధిలాగా, అంటే ఒకరి నుంచి ఒకరికి పాకే ఒక బ్యాక్టీరియా అనమాట. ఈ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ అనేది ఒకరి నుంచి ఒకరికి ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. దానివల్ల ఈ flu అనేది మామూలుగా స్ప్రెడింగ్ డిసీజ్ అనమాట. సో మీరేం చేయాలంటే మెయిన్గా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మీ చుట్టుపక్కల ఉండే మొత్తం పరిసరాలన్నీ నీట్గా పెట్టుకోండి. మీ చెత్త ఏదున్నా సరే పక్కన అటు ఇటు వేయొద్దు. ఎందుకంటే ఆ చెత్త వల్ల మళ్ళీ ఆ చెత్త నుంచి దోమలు, ఈగలన్నీ మళ్ళీ ఇంట్లోకే వస్తాయి కనుక చుట్టుపక్కల వాతావరణము, ఇల్లు నీట్గా పెట్టుకోవడం, ఎస్పెషల్లీ వాటర్ వర్షం పడిన తర్వాత చాలా చోట్ల ఎలా ఉంటాయంటే వాటర్ అక్కడే నిల్వ ఉండిపోతుంది. అది ఎలా అయిపోతుందంటే మొత్తము ఆ వాటర్ అంతా అలానే ఉండడం వల్ల అక్కడ ఈగలు, దోమలు అనేవి చిన్న చిన్న క్రిములు, పురుగులు అన్నీ అక్కడే ఉండడం వల్ల అవి మళ్ళీ తిరిగి మన ఇంటికే వచ్చి మనకి రోగాలను అనేది స్ప్రెడ్ చేస్తూ ఉంటాయి. కనుక అట్లాంటి వాటర్ ఏదన్నా ఉంది అంటే అక్కడ మీరు రాళ్ళు వేసి దాన్ని క్లోజ్ చేయడము ఏదో ఒకటి చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఈ వర్షాకాలం వాతావరణం మారగానే మనకి వెంటనే వాటర్ అనేది మనకి పొల్యూటెడ్ అంటే మట్టిలాగా వచ్చేస్తుంది అనమాట. భూమిలో నీళ్లు వదులుతారు కనుక. అయితే దీన్ని మ్యాక్సిమం మీరు కాచి వడగట్టుకొని తాగడానికి ట్రై చేయండి. కొంచెం గొంతు నొప్పి వచ్చినా వెంటనే కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో కొంచెం సాల్ట్ వేసుకొని గార్గిల్ చేయడం వల్ల మీకు ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే ఫస్ట్ తొందరగా తగ్గే అవకాశం ఉంటుంది, పెరగకుండా ఉంటుంది. నార్మల్ ఏదైనా కానీ తగ్గిపోతాయి. సో ఇట్లా చెయ్యండి. చిన్న చిన్న హోమ్ రెమెడీస్తోనే మీరు తగ్గించుకోవచ్చు. సో డైలీ కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగడం మొదలుపెట్టండి. అది కూడా ఫిల్టర్ వాటర్ తాగడం స్టార్ట్ చేయండి. ఎవరికి ఒకవేళ ఫిల్టర్ లేదు, కొంచెం ఇదిగా ఉన్నారు అనుకుంటే వేడి నీళ్ళని బాగా కాచేసి దాన్ని వడగట్టుకొని తాగండి. అయితే ఏ హెల్త్ ఇష్యూ అయినా సరే గుర్తుపెట్టుకోండి, ఇమ్యూనిటీ పవర్లో ఉన్నప్పుడే మనకి తొందరగా అటాక్ అవుతుంది. కనుక ఇమ్యూనిటీ పవర్ని మ్యాక్సిమం బూస్ట్ చేసుకోవడానికి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకు మామూలుగా మన ఇంట్లోనే కషాయాలు తయారు చేసుకొని తాగడం చాలా బెటర్. మీరు ఇమ్యూనిటీ పవర్ని బూస్ట్ చేసుకోవడం బెటర్. సో బయటికి వెళ్ళేటప్పుడు ముఖ్యంగా చిన్నపిల్లలకి ఫుల్ స్లీవ్స్ వేయండి, దోమలు కుట్టకుండా. ఎందుకంటే ఈ డెంగ్యూ, మలేరియా ఇవన్నీ కూడా ఎట్లా అయిపోతాయి అంటే మొత్తం మనకి మొత్తం దోమలు కుట్టడం వల్లనే వస్తాయి కనుక ఈ దోమలు అనేవి రాకుండా చూసుకోండి. దోమతెరలు అనేవి మెయింటైన్ చేయండి. బెటర్ మాస్క్ యూజ్ చేయండి. హ్యాండ్ వాష్ కంపల్సరీ ఉండాలి. ఇంటికి మీరు బయటికి ఎక్కడికైనా వెళ్ళి రండి, ఇంటికి రాగానే స్నానం చేసుకోవడం. ఒకవేళ మీరు వర్షంలో తడిచి వస్తే ఆ తడి బట్టల్ని ఎక్కువ క్యారీ చేయకుండా వెంటనే మామూలు స్నానం చేసేసుకొని పొడి బట్టలు వేసేసుకోవడం. చిన్నపిల్లలైనా సరే ఏదైనా తడుపుకున్నా సరే వాళ్ళకి అలానే తడి బట్టలు పెట్టకండి. దానివల్ల వాళ్ళ చెస్ట్కి అంతా నిమ్ములాగా జామ్ అయిపోయి వాళ్ళకి కోల్డ్ కాఫ్ తొందరగానే వస్తుంది. ఎందుకంటే వాతావరణం కూడా చల్లగా ఉంటుంది కనుక పిల్లలకి తొందరగా వస్తుంది. కనుక మ్యాక్సిమం వెచ్చగా ఉంచడానికి ప్రయత్నించండి. అండ్ ఈ ఫ్లూస్లో ఒక్కొక్క హెల్త్ ఇష్యూ ఎలా ఉంటుందన్నది నేను మీకు చెప్తాను. So stay tune. And ఎవరికైనా సరే ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుందో తప్పకుండా చేయండి. మీరు మాత్రం తప్పకుండా జాగ్రత్తలు వహించండి. Thank you so much.